రాష్ట్రంలో త్వరలో విస్తరించనున్న మంత్రివర్గంలో సబ్బండ వర్గాలకు న్యాయం చేయాలని రాహుల్ గాంధీకి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. మంత్రివర్గంలో రెడ్లు, వెలమలకు మాత్రమే న్యాయం జరిగిందన్నారు. విస్తరణలో మంత్రి పదవులు మళ్లీ అగ్రకులాలకు కట్టబెడితే బీఆర్ఎస్కు పట్టిన గతే కాంగ్రెస్కు పడుతుందని హెచ్చరించారు. మంత్రివర్గ విస్తరణలో బీసీలకు అన్యాయం జరిగితే సహించబోమన్నారు.
కుటుంబ సమ సపరివార సమేతంగా వారసత్వ రాజకీయాలు, కుల రాజకీయాలు, అదేవిధంగా పిడికెడు శాతం లేని వాళ్లకు మంత్రివర్గంలో పెద్దపీట వేస్తే బీఆర్ఎస్ పట్టిన గతే కాంగ్రెస్ పడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ కులాలు పోరాటం చేస్తేనే కదా తెలంగాణ వచ్చింది. ఏ రెడ్డి ఏ రెడ్డి బలిదానం చేశాడు తెలంగాణ కోసం? ఏ రెడ్డి బలిదానం చేశాడని అడుగుతున్నాం. మంత్రివర్గంలో రెడ్లకు అగ్రపీఠం వేస్తే ఏ రెడ్డి మీరు ఏ త్యాగాలు చేశారని మీరు మంత్రి పదవులు పొందుతారు? ఇవాళ ఎంత దుర్మార్గం అంటే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రుల శాఖల్లో కూడా మార్పు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.